Welcome to SriDurga Creations. ఒక్కోసారి మనం ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక అడ్డం వస్తుంది. మన చదువులో, ఉద్యోగంలో, ప్రమోషన్స్లో, వ్యాపారంలో, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు అనుకున్నా, ఆఖరికి ఏదైనా ట్రిప్, తీర్థయాత్ర వెళ్దాము అనుకున్నా ఏదో ఒక అడ్డంకి వస్తుంది. అన్నీ కుదుర్చుకొని బాగా ప్లాన్ చేసుకుని ఇంకేంట్లే ఈ పని ఈసారి పూర్తవుతుంది అనుకునే సమయానికి ఎక్కడి నుంచి వచ్చి పడిందో కూడా తెలియకుండా ఒక విఘ్నం వచ్చి పడుతుంది. ఇది మీకు కూడా జరుగుతోంది అంటే మీరు జపించాల్సిన నామం ఓం శ్రీ విఘ్ననాశనాయ నమః. ఓం శ్రీ విఘ్ననాశనాయ నమః. ఓం శ్రీ విఘ్ననాశనాయ నమః. ఈ నామం మీ స్వగృహంలో, వసతి గృహంలో కూర్చుని జపం చేసుకోవచ్చు. కానీ ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయంలో కూర్చుని జపం చేస్తే త్వరగా సిద్ధిస్తుంది. విఘ్న నివారణతో పాటు శత్రుబాధ నుంచి, అపమృత్యు దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. లక్ష్మీ కటాక్ష ప్రాప్తి లభిస్తుంది ఈ నామం వల్ల. నెక్స్ట్ వీడియోలో 108 సార్లు వాచక జపం అంటే చాంటింగ్ అప్లోడ్ చేస్తాను. మీరు ధర్మంగా కోరుకున్న కోరికలు నెరవేరాలని ఆశిస్తున్నాను. All the best. నమస్తే.